బాగా తెలుస్తుంది. మనులను ఉద్ధరించే బాధ్యత వారిదే. రోగానికి తగిన విధంగా ఔషధం అనుపానం వలె సద్గురువు భవరోగ నివారణానికి శిష్యులు నియమాలను విధిస్తారు. వారు స్వయం ఆచరించే దానిని మనం అనుసరించకూడదు. గురువు నోటి నుండి మీకు వెలువడిన వచనాలు ఆచరించాలి. మన మాటలపైనే మనసు నుంచి నిత్యం వానినే మననం చేయాలి. మీ కొరకు వెలువడిన ఆ వచనాలను ఆచరించాలి. ఆ మాటలపైనే మనసు నుంచి నిత్యం వానినే మననం చేయాలి. అవే మీ ఉద్ధరణకు ఉపయోగపడతాయని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. గురువు చెప్పిన పురాణం కానీ గ్రంథంలోని విషయం కానీ వారి వచనాలు సృష్టం చేయడం కోసమే వారి ముఖ్యోపదేశాన్ని ధ్యానంలో ఉంచుకోవాలి. అవే మనకు వేద జ్ఞానం. ఏ సత్పురుషుని వచనాలైనా అవమానించకూడదు. కన్న తల్లిలా అనన్యులెవరూ చూస్తారు. తల్లికి తన బిడ్డల యందు నిజమైన వాత్సల్యం ఉంటుంది. బిడ్డలు కోరిన దాన్ని తీరుస్తుంది. ఆ తల్లి సుఖం బిడ్డలకు తెలియదు. సాధువులు సృష్టిలో లెక్కలేనంత మంది, కానీ మన తండ్రి మన తండ్రి.